అధ్యక్ష మరి మన మినిస్టర్ గారు మాట్లాడుతూ మేము కూడా ఇక్కడ మహిళను మేము సపోర్ట్ చేస్తే మహిళలకు అంటున్నారు అధ్యక్ష మా రాజేశ్వర రెడ్డి గారు మా పార్టీ తరఫున మాట్లాడుతూ స్పష్టంగా చెప్పడం జరిగింది మహిళలకు ఏదైతే బస్సు ఉచితంగా ఇస్తా ఉన్నారో దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం కానీ కాకపోతే మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు ఎంప్లాయీస్ ఇబ్బంది పడతా ఉన్నారు కాలేజ్ స్టూడెంట్స్ ఇబ్బంది పడతా ఉన్నారు మళ్ళీ ట్రిప్స్ కూడా తక్కువ అవుతూ ఉన్నాయి ట్రిప్స్ కూడా తక్కువ అవుతా ఉన్నాయి కాబట్టి దాన్ని పెంచండి మహిళలకు ఇంకా సౌకర్యంగా ఉండాలంటే బస్సుల శాతాన్ని పెంచాలని వారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఇంకోటి అధ్యక్ష ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఈరోజు ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని సభ ద్వారా ఒక ప్రతిపక్ష నాయకులుగా వారు చెప్పడం జరుగుతోంది ఒక నిమిషం అధ్యక్ష చనిపోయినటువంటి కుటుంబ ఆటో డ్రైవర్ భార్యలు కూడా ఇబ్బంది ఉన్నారు ఆటో డ్రైవర్కి సంబంధించినటువంటి వారి యొక్క కుటుంబాలు మహిళలు బాధ్యత వహిస్తారు వారు ఇబ్బంది ఉన్నారు కాబట్టి వారికి మీరు ఇచ్చేటువంటి పన్నెండు వందలు సరిపోదు నెలకు పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఇవ్వండి ఆ కుటుంబాలను ఆదుకోండి చనిపోయిన కుటుంబాలకు మరి పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు ఎగ్జేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇంకొకటి ఏంటంటే మీరు మహిళలుగా మా గురించి మాట్లాడుతూ ఉన్నారు మేము అడుగుతూ ఉన్నాం మహిళకు మహాలక్ష్మి అని పథకం తీసుకుని రావడం జరిగింది దాంట్లో మూడు ఉన్నాయి వారు స్పష్టంగా చెప్తా ఉన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది కూడా ఇవ్వాలి గ్యాస్ తో పాటు మరి అది కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఇదే ఆదిగుట్ట అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది పొట్టను కొట్టినటువంటి వీళ్ళు ఈ మహిళల గురించి కానీ ఆటో కార్మికుల మాట్లాడడం విడ్డూరంగా ఉంది అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది అయితే అందులో పదిహేను మంది కుటుంబాలు చనిపోయిన అధ్యక్ష ఇవాళ మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కనీసం ఉపాధి లేక రోడ్ల మీద అరకెత్తుంటారు అధ్యక్ష అదే గౌరవ మా ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు ప్రతిపక్షంలో ఆటో కార్మికులకు లేవనెత్తితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించలేదు మళ్ళీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా మంత్రి కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు పదకొండు తారీఖున మన ప్రభుత్వం కొండపైకి ఆటోలు అనుమతించింది అధ్యక్ష ఇవాళ వేల కోట్లతోటి కొండ అభివృద్ధి చేసింది అధ్యక్ష ఇవాళ గౌరవ మంత్రి కొండ సురక్ష గారి చెరువుతోటి పైన రాళ్ళు అదేవిధంగా వచ్చే భక్తులకు ఇవాళ మన ప్రభుత్వం వసతి కల్పిస్తుంది అధ్యక్ష మరి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి అని మొత్తం దండుకున్నారు అక్కడ ఒక వైట్ పెట్టి వీళ్ళు అడ్డగా చేసి ఉన్న నిధులను ఫిఫ్టీ పర్సెంట్ దోచుకున్నారు అధ్యక్ష యారుట్టను ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినా కానీ మా అక్కయ ఆధ్వర్యంలో ప్రక్షాళన చేసినాం ఇలా వచ్చే పంతు అక్కడ ఉన్నటువంటి పంతులకు కూడా ఏ రకంగా సౌకర్యాలు అధ్యక్ష నిజంగా పేరుకే యారుటను అడ్డాగా మార్చుకొని వైటీఆర్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కల్వకుంట్ల కవితకు ఇయాల ఎక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డికి ఎవరు ఎవరికి అధ్యక్ష ఇలా యాగుట్ట పూర్తిగా అద్వాన పరిస్థితిలో ఉంది ఇలా మన వచ్చిన తర్వాత ప్రక్షాళన చేస్తున్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి చొరవ తోటి మల్ల రెడ్డి గారు అధ్యక్ష మీరు మంత్రులకు వివేక్ గారు వివేకానంద గారు వివేకానంద వెళ్ళక రావద్దండి వెళ్ళక ప్లీజ్ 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 రెడ్డి అధ్యక్ష ఇవాళ మేము ఒక్క నిమిషం ఐదు నిమిషాలు కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు అధ్యక్ష మీరు మీరు వాళ్ళందరికీ కూడా ఒకరు మేము మేము చెప్పదలుచుకుని చెప్పిన తర్వాత మంత్రులు కాని ముఖ్యమంత్రి కానీ సమాధానం చెప్తారు ప్రశాంత్ రెడ్డి వేరే ఏం గౌరవ సభ్యులు గారు అప్పులు లేని వ్యక్తి మీద పేరు తీసుకొని ఆరోపణలు చేసినారు దయచేసి ఇది సభ సభ నియమాలకు ఇది విరుద్ధం దయచేసి అది రికార్డు నుంచి అది తొలగించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష తప్పకుండా పరిశీలించి తొలగిస్తా రెడ్డి గారు అధ్యక్ష వ్యవసాయ రంగం అందులో ఏం ప్రస్తావించలేదు ఆ వ్యవసాయ రంగం నుంచి మీరు ప్ర ఏదైతే ప్రకటించినో డిక్లరేషన్ ఇచ్చినారో మీ యొక్క నాలుగు వందల ఇరవై అదేవిధంగా ఈ పదమూడిట్లలో కూడా ప్రకటించో వాటిలో ఒకవేళ రైతు భరోసా అని మీరు చెప్పుకున్నది లేట్ అయినట్లయితే ఆ రైతు బంధు మొత్తం కూడా సీజన్ కంటే ముందే కూడా ఇంత ముందు పదకొండు సార్లు పదకొండు విడతలు డెబ్బై లక్షల మంది రైతులకు డెబ్బై ఐదు వేల కోట్లు వేసినాం గత ప్రభుత్వం ఇవాళ మీరు దాన్ని ఒక సీనియర్ మొత్తం కూడా డైలీ సీరియల్ లాగా సాగతిస్తా ఉన్నారు దయచేసి ఇప్పటికైనా మొత్తం కూడా